నడిచా
వస్తాను.
అమ్మా తాడిపత్రి నుంచి ఎంతమంది వస్తారు అట్లా?
సార్ ఒక ముప్పై మంది వస్తాను సార్.
భలే బాగుందన్న, ఎంత ప్రేమ,
సంవత్సరం సంవత్సరం కంపల్సరీ వస్తారు సార్.
భలే భలే. అలా చూడరా. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగో. బాగుందన్న. ఏం పేరు మీ పేరు?
పెద్దన్న స్వామి.
పెద్దన్న. నిజంగా పెద్దన్నమయ్య బాబు, చాలా సంతోషం.
ఓ పద్దెనిమిది ఏళ్ళు స్వామి కాబట్టి నేను
పద్దెనిమిది ఏళ్ళ నుంచి వస్తా ఉన్నావు.
ఎప్పుడు నడిచేసాను, ఎప్పుడు నడిచి
పద్దెనిమిది ఏళ్ళ నుంచి విన్నావా? తాడిపత్రి నుంచి ఇక్కడికి ఎంత? మూడు వందల పైన నాలుగు వందల?
స్వామి నూట ముప్పై వస్తా స్వామి.
నూట ముప్పై పర్లేదు, నూట ముప్పై నూట ముప్పై ఎన్ని రోజులు పడుద్ది?
చూసినా స్వామి రెండున్నర రోజుకి వస్తాను.
రెండున్నర రోజుకి నూట ముప్పై. రే ఏంది అర్థమైందా?
ఉమ్.
అరవై ఐదు అరవై ఐదు రోజు అరవై ఐదు.
నడిచి రోజుకి అరవై పైన.
సార్
ఒరే వినపడుతుందా? ఇరవై అనుకుంటే గొప్ప అనుకున్నా, అరవై పైన. ఏం పేరు నాన్న నీ పేరు?
పెద్దన్న స్వామి.
పెద్దన్న. మరియు నాన్న గ్రేట్. నరసింహస్వామి నీకు అంత శక్తి ఇస్తుంది. నాన్న ఎవరికి రాలే కాదు, అందరూ అన్నీ తీసుకోండి ప్లీజ్. ఎవరికి ఏది రాలేదో అది తీసుకోండి. అన్నీ ఇవ్వు నాన్న. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న ఇవి భగవద్గీత స్టిక్కర్లు నీకు వచ్చింది నాన్న.
నాకు
ఈ స్టిక్కర్ ఇంట్లో అంటించండి.
సార్
ఇంట్లో ఏదైనా భిత్తికో బీరువాకో డోర్కో కనిపించండి నాన్న. అన్నీ వచ్చింది ఎండాకాలం. అది వచ్చింది నీకు, ఇది రాలేదా? చిన్నది చిన్న స్టిక్కరు ఆయనకు వచ్చింది, ఈయనకి రాలే.
ఒక ఆయన
ఇవ్వు. కార్డు వచ్చిందప్పా?
కార్డు రాలేదు.
కార్డు నాన్న అబ్బాయికి. నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. చెప్తారు పెద్దన్న. హరే కృష్ణ లక్ష్మీ నరసింహ. ఇక్కడ తీసుకుంటే గుర్తుంటుంది. రండి ఫోటో.
నరసింహస్వామి కలిసినారు స్వామి. నేను ఎన్నాళ్ళు ఉంటూ చూడాలనుకుంటాను స్వామి.
స్వామి ఉన్నాడుగా, ఇదిగోండి తీండప్ప. ఎక్కడ కలిసామో గుర్తుంటుంది కదా. అట్లా అయితే అడవి తెలియదు. కారంజ దగ్గర వెనకాల చూసుకో, కారంజ దగ్గర కలిసాం పెద్దన్నతో. జై లక్ష్మీ నరసింహదేవ భగవానికి, కారంజ లక్ష్మీ నరసింహదేవ భగవానికి గోవిందా.
జై గోవింద.
నేనా సంతోషం నేనా
అమ్మగిరి స్వామి, అమ్మగిరి స్వామి.
నేనా సంతోషం నాయన బంగారు. రండి.